Bigg Boss Telugu season నైన్లో ఆరో వారం ఎలిమినేషన్లో భరణి ఎలిమినేట్ అయ్యి బయటకు వెళ్తున్నట్లు నాగార్జున గారు ప్రకటించగానే హౌస్మేట్స్ అందరూ ఏడ్చారు. ముఖ్యంగా కూతురు తనూజ చాలా బాధపడింది. భరణి ఆమెను హత్తుకొని సీక్రెట్గా ముఖ్యమైన విషయాలు చెప్పాడు. తనూజ, గుర్తుపెట్టుకో, నేను చెప్పింది క్లియర్గా విను. ఈ నాన్న బయట నుండి నీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. నువ్వు కన్నీళ్లు పెట్టుకోకు, ప్రతిదానికి ఏడవకు. ఎవరు ఏ పాయింట్ చెప్పినా సరే నువ్వు స్ట్రాంగ్గా నిలబడి నీ పాయింట్ కరెక్ట్ అయినప్పుడు వాళ్లకు గట్టిగా సమాధానం ఇవ్వు అంటూ ధైర్యం చెప్పాడు. నువ్వు ఖచ్చితంగా ట్రోఫీతో బయటకు రావాలి తల్లి. ఎవరితోనూ గొడవ పెట్టుకోకుండా నీ స్ట్రాటజీ వాడి టాస్కుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఖచ్చితంగా ప్రతి టాస్క్ విన్ అయ్యి నాగార్జున గారి చేత శభాష్ అనిపించుకునేలాగా ఉండాలి అను బూస్టప్ ఇచ్చాడు. నీకు అవకాశం ఉన్నా లేకపోయినా సరే నువ్వు అవకాశం క్రియేట్ చేసుకొని ఆడి ఈ సీజన్ నైన్ విన్నర్ కావాలి అని కోరుకుంటున్నట్లు చెప్పాడు. చివరిగా పవన్ కళ్యాణ్తో దివ్యతో కూడా బాండింగ్ తగ్గించుకుంటే మంచిదని, నువ్వు నా కూతుర్వి, నేను నీ తండ్రిని, ఇది ఫిక్స్ అయిపో అంటూ చెప్పి మరీ హౌస్ నుండి బయటకు వచ్చాడు భరణి. మరి భరణి ఎలిమినేషన్ ఫేర్ అంటారా, అన్ఫేర్ అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.